మీకు టూ వీలర్ ఉందా? టూ వీలర్ మీద తిరుగుతున్నారా? హెల్మెట్ పెట్టుకుని వెళ్తున్నారా? ఆ నేను డ్రైవ్ చేస్తున్నాను, హెల్మెట్ పెట్టేసుకుంటున్నాను అంటే కుదరదట. ఇక నుంచి డ్రైవ్ చేసే వాళ్ళతో పాటు వెనక కూర్చునే వాళ్ళకు కూడా హెల్మెట్ తప్పనిసరి చేస్తూ కేంద్ర ప్రభుత్వం కొత్తగా నిబంధనల్ని తెర మీదకి తీసుకొచ్చింది ఒక ప్రతిపాదనని. అయితే బైక్ కొనేవాళ్ళు, కొత్తగా బైక్ కొనేవాళ్ళు ఆ బైక్ అమ్మే షోరూమ్ వాళ్ళే రెండు హెల్మెట్లు కూడా తప్పనిసరిగా ఇవ్వాలట. నాకు హెల్మెట్ లేదు, మర్చిపోయాను, ఇంటి దగ్గర పెట్టాను అంటే ఇక నుంచి కుదరదు. బైక్ మీద వెళ్ళే వాళ్ళు ఇద్దరూ కూడా, టూ వీలర్ మీద వెళ్ళే వాళ్ళు ఇద్దరూ కూడా రెండు హెల్మెట్లు పెట్టుకోవాలి. ఇది తప్పనిసరి చేస్తూ ప్రభుత్వం తాజాగా నిర్ణయం తీసుకుంది. అంతేకాదు, ద్విచక్ర వాహన తయారీదారులు వాహనం కొనుగోలు సమయంలోనే వినియోగదారులకు రెండు హెల్మెట్లు అందించాలని కూడా కేంద్రం ప్రతిపాదించింది. ఈ కొత్త నియమాన్ని అమల్లోకి తీసుకొచ్చేందుకు కేంద్ర రోడ్డు రవాణా రహదారుల మంత్రిత్వ శాఖ కేంద్ర మోటార్ వాహనాల రూల్స్ నైన్టీన్ ఎయిటీ నైన్కు పలు ముఖ్యమైన మార్పులను ప్రతిపాదించింది. కొత్త సవరణ నియమాలు తుది నోటిఫికేషన్ అధికారిక గెజిట్లో ప్రచురించిన తర్వాత మూడు నెలల్లోపు ఈ రూల్ తప్పనిసరి అవుతుంది అని చెప్పి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. వాహనం నడిపే వారితో పాటు వెనక కూర్చున్న వారి భద్రత కోసం ఈ కొత్త నిబంధనను తీసుకురాబోతున్నారు. హెల్మెట్ నిబంధనతో పాటు ప్రభుత్వం మరో భద్రతా చర్యను కూడా ప్రతిపాదించింది. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఫిఫ్టీ సీసీ కంటే ఎక్కువ సామర్థ్యం లేదా గంటకు యాభై కిలోమీటర్ల వేగం దాటే మోటార్ సైకిళ్ళు, స్కూటర్లు సహా అన్ని కొత్త ఎల్ టూ కేటగిరీ ద్విచక్ర వాహనాలకు యాంటీ లాక్ బ్రేకింగ్ వ్యవస్థ అంటే ఏబిఎస్లను అమర్చాల్సి ఉంటుంది. ఇది ముఖ్యంగా వాహనానికి ఆకస్మికంగా బ్రేక్ వేసిన సమయంలో మెరుగైన నియంత్రణ కల్పించడంతో పాటు జారిపోయే అవకాశాలను కూడా తగ్గిస్తుంది. ప్రమాదాల బారిన పడరు త్వరగా అనేది. అంటే ఇది రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి ఈ ఏబిఎస్ సిస్టమ్ అనేది ఖచ్చితంగా అన్ని బైక్స్కి, ఫిఫ్టీ సీసీ ఇంజిన్ దాటిన అన్ని బైక్స్కి ఉండాలి. అలాగే అందరూ ఇద్దరు కూడా బైక్ మీద వెళ్ళే ఇద్దరు కూడా హెల్మెట్ తప్పనిసరి చేయాలి.